హాయ్ అండి, అందరికీ నమస్తే. పులిసిన పిండిని పడేస్తున్నారా? నేనైతే వీటితో snacks ఐటమ్ అయితే తయారు చేశాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మార్నింగ్ అయితే ఇడ్లీ వేసేటప్పుడు పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను. మరి ఆ పిండిని పడేయకుండా ఇలా బోండాలు వేసాను అనమాట, ఈవినింగ్ పిల్లలకి snacks లాగా. దీన్ని కూడా మరింత హెల్తీగా తయారు చేశాను. ఎలా చేయాలో చూసేద్దాం. ఇదైతే మార్నింగ్ నేను ఇడ్లీ వేయగా మిగిలిన పిండి ఇలా కాస్త పులిసిందనమాట. దీన్ని పడేయకుండా నేను దీంతోనే బోండాలు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కాస్త మైదా పిండి కలుపుకోండి, ఆ పులుపు అనేది తగ్గిపోతుంది. పిండి కూడా కాస్త గట్టి పడుతుందన్నమాట. ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉంటుంది ఇలా మైదా వేసి కలుపుకోవడం వల్ల. తగినంత వేసుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. నాకైతే ఒక 4 టేబుల్ స్పూన్ల మైదా పిండి పట్టింది. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకుని కట్ చేసి వేసుకోవాలి. నేనైతే ఇందులో ఆకుకూర కూడా కొంచెం కట్ చేసి వేస్తున్నాను. మనం కుండీల్లో పెంచుకుంటాం కదా ఆకుకూరలు, అవి అన్నమాట. వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మా బాబు అయితే అస్సలు వెజిటేబుల్స్ తినడండి, వాడి కోసమే ఈ ప్రయోగాలు మొత్తం. ఇలా ఆకుకూరనైతే కాస్త కట్ చేసుకొని సన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ పిండిలో అయితే కలిపేస్తానన్నమాట. అప్పుడైతే ఈజీగా తినేస్తాడు. చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు నచ్చకపోతే దీన్ని స్కిప్ చేయొచ్చు. నేను పిల్లల కోసం హెల్తీగా ఉంటుందని ఇలా వేస్తున్నాను. ఆకుకూర వేసాక ఆల్రెడీ మనకు ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని కాస్త అయితే వేసుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇందులోనే ఇప్పుడు కాస్త జీలకర్ర వేస్తున్నాను, పిల్లలకి డైజెషన్ బాగా అవుతుందని. తర్వాత స్టవ్ పైన ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఈ పిండిని అయితే చిన్న చిన్న బోండాల్లాగా వేస్తున్నాను. ఆయిల్ని బాగా హీట్ చేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా చిన్న చిన్న పునుగుల వల్ల వేసుకోవాలి. ఎక్కువ హీట్లో పెడితే ఫస్టే కలర్ మారిపోతాయండి, లోపల ఉడకదు. ఇలా వీటిని బాగా వేపుకోవాలి. అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఉడుకుతాయి లోపల నుంచి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి.
చాలా సింపుల్ అండి, 5 నిమిషాల్లో అయిపోతాయి. బయట తెచ్చే snacks కాకుండా ఇంట్లో ఇలా తయారు చేసి పెట్టడం వల్ల హెల్త్కి కూడా మంచిది. మీరు ఆకుకూర బదులు ఇంకేమైనా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, క్యారెట్ అలాగా. అది ఆప్షనల్ అండి ఆకుకూర. చూసారా, సూపర్ టేస్టీగా ఉంటాయండి, పిల్లలు ఈజీగా తినేస్తారు. దీన్ని ఏదన్నా చట్నీతో కానీ కారం పొడితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలైతే ఉత్తివే తినేస్తారనుకోండి, పెద్దవాళ్ళు అయితే ఇలా కారంతో అయితే బోండాలు బాగుంటాయండి. ఏదన్నా గట్టి చట్నీ ఉన్నా సూపర్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, బియ్యం పిండి వేసాం కాబట్టి. Thanks for watching.